పహల్గామ్లో చెదిరిపోయిన సింధూరాలకు ప్రతీకారం తీర్చుకున్నామని modi చెప్పిండు. కానీ నవజంటలను కాల్చి చంపిన ముష్కరులు ఇంకా చేతికి చిక్కనే లేదు. పాక్ హద్దు మీరితేనే సహించేది లేదని modi అన్నాడు. కానీ ఆయన ప్రసంగం ముగిసిన కొన్ని గంటలకే కాశ్మీర్లోని సాంబాలో మళ్ళీ పాక్ డ్రోన్లు ఎగురుతూ కనిపించాయి. పాక్తో చర్చలంటే ఉగ్రవాదం పైనే అని modi అన్నాడు. కానీ ఉగ్రవాదానికి మద్దతు అవుతున్నట్లు పాక్ ఇప్పటికీ ప్రకటించలేదు. ఆ దేశ ఆర్మీ జనరల్లు ఉగ్రవాదుల అంత్యక్రియలకే హాజరై జాతీయ జెండాలు కప్పి సెల్యూట్ చేస్తున్నారు. నిన్న బయటకు వచ్చింది ఒకటి కాదు, modi గారిని జోకర్ చేసి ఇడిచిపెడుతుంది పాకిస్తాన్. నిజంగా జోకర్ చేస్తుంది. ఏమన్నారు వాళ్ళు, మన కాళ్ళ దగ్గరికి వచ్చిండ్రు, అందుకే ఇక శత్రు కాళ్ళ మీద పడితే మనం క్షమించమా, నేను గట్నే క్షమించినా అని అన్నాడు. గంతే. ఈ ప్రెస్ మీట్ ముగిసిందో లేదో, మమ్మలను నువ్వు కాళ్ళ దగ్గర తెచ్చుకున్నావు అని మాలో ఇద్దరిని తీసి పడేసిండు మన ఆర్మీని. ఆర్మీ ఇద్దరిని తీసి పడేసిండ్రు, మళ్ళీ డ్రోన్లు ఎగిరేసిండ్రు, వాళ్ళ తల పొగరు చూపిస్తూనే ఉన్నారు. సామి నమో సామి అని మేము కూడా అంటున్నామయ్యా, సామి జర తెగబడు తెగబడు, దండయాత్రకు దిగు, గింత ఇజ్జతి పోయే తాక అత్తే కూడా ఇంకా నువ్వు ఇట్లా శాంతి మంత్రాలు జపిస్తూ ఏంది ఇది, నాకు అర్థం కాని కథ. ఆఖరికి వాళ్ళ ఉగ్రవాదులు చచ్చిపోతే అఫీషియల్గా అధికారులే వచ్చి ఆ ఉగ్రవాదుల శవాలకు సుమాంజలి అర్పించి నమస్కారం పెట్టి అంత్యక్రియలో పాల్గొన్నారంటే ఇక అంతకంటే ఇజ్జత్ ఉంటుంది. అది ఉగ్రవాదుల శవాల దగ్గరికే పాక్ ఆర్మీ వాళ్ళు వచ్చిందే, ఇంకా వాళ్ళతో చర్చలా. పాకిస్తాన్తో జరిగిన గత 4 యుద్ధాల్లో భారత్ పై చేయి, పాక్ ఓటమిని ప్రపంచ కల్లారు చూసింది. కానీ ఇప్పుడు మాత్రం modi చెప్తేనే వినాల్సిన పరిస్థితి తలెత్తింది. పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బతినడం వల్లే లొంగిపోయిందని modi అంటున్నా రాయబారం చేసిన ట్రంప్ నోట ఆ మాట రావడం లేదు. నాడు తనను బెదిరించిన అమెరికా అధ్యక్షుడు నిక్సన్ నోటితోటే ఇందిరాగాంధీ ఆసియాలో భారత్ ప్రధాన శక్తి అని అనిపించగలిగింది. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ను బెదిరించి కాల్పుల విరమణకు ఒప్పించామని, భారత్ పాక్లకు కామన్ సెన్స్ ఉందని బహిరంగంగా ఒకే గాటన కట్టిపడేసే పరిస్థితి వచ్చింది నేడు. ఇందిరాగాంధీని మించిన నాయకురాలిగా రాదే మొండితనం. ఈ ఎమర్జెన్సీ పెట్టి పడేసింది చూడుర్రి. ఎమర్జెన్సీ టైంలో modi ఆట అప్పుడు 15-16 సంవత్సరాల పిల్లగాడట, దాచుకొని తల దాచుకొని తల దాచుకొని బతికిండట. ఇందిరాగాంధీని చూసి నేర్చుకోవా. ఒక మహిళ మామూలుగా మహిళ అంటే మనం ఏమంటాం, మానసిక బలహీనురాలు, శారీరక బలహీనురాలు అంటాం. కానీ ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్నది. ఏమన్నదట నిక్సన్, అప్పటి ప్రధాని నిక్సన్ అట, అమెరికా ప్రధాని, అమెరికా అధ్యక్షుడు. ఆ నిక్సన్ అన్నదట, భారత్ అతి ప్రధానమైన బలమైన శక్తి, మాకు మీరు చెప్పవలసిన అవసరం లేదు, నోరు మూసుకొని మీరు పని చేసుకోర్రి, పాకిస్తాన్తో మేము ఏం చేయాలో చేస్తామన్నది. అద్భుతమైన పని చేసిందే ఇందిరాగాంధీ. పాక్ నుండి బంగ్లాదేశ్ని విడదీసి వాళ్ళకున్న బలాన్ని వేరు చేసి పడేసింది. ఎంతటి నాలెడ్జి ఒక లేడీకి.
ఇప్పుడు బలిస్తాన్ ఉన్నది కదా, బలుచిస్తాన్, బాలూచి, దాన్ని వేరు చేస్తే అయిపోయా పాకిస్తాన్ బలం మరింత పోతుంది. తెలివి లేని చర్యలు చేస్తాను ప్రధానమంత్రి గారు. అక్కడ ఆల్రెడీ బాలూచి సంబంధించి ఒక ఇష్యూ జరుగుతుంది, దాన్నన్నా మనకు అనుకూలంగా వాడుకుంటలేరు. అక్కడ ఉన్నారు నిరసనకారులు, ఆ నిరసనకారులనన్నా మనం చేరదీసుకొని చలో పాకిస్తాన్ దెబ్బ కొట్టుర్రా అని కూడా చెప్తలేరు. ఎటు ప్లాన్ చేయకుండా వచ్చుకనే గోడకు వచ్చే సున్నం లెక్కున్నాడు ఆ modi. మళ్ళీ ఈ మనోళ్ళు ఎట్లా నమ్ముతారో నాకు అర్థమైతలేదు పాపం. చూడు, ఒక మహిళ మరి ట్రంప్ నేనే పంచాయతీ తెంపినా అన్నాడు. మరి ట్రంప్ తెంపలేదు ఈ పంచాయతీ అని ఒక మాట అన్నాడు ఆ modi? అనలేదు అంటేనే అర్థమవుతుంది కదా ట్రంప్కు లొంగిపోయిండని.